తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో గుంటూరు సిఐడి కార్యాలయంకి వచ్చిన మాజీ ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి సిఐడి పోలీసుల విచారణ అనంతరం ఆర్కే మీడియాతో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేసిన సమయంలో నేను అక్కడ లేను అని చెప్పానని అన్నారు. నేను మా పొలంలో పనిచేసుకుంటున్నానని చెప్పానని అన్నారు. అంతకు ముందు కూడా నేను అదే సమాధానం చెప్పానని అన్నారు. సిఐడి పోలీసులు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పానని అన్నారు. ఛార్జ్ షీట్ వేసే సమయంలో నన్ను నూట ఇరవై ఏడవ నిందితుడిగా చేర్చడం అన్యాయమని చెప్పారు. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో లోకేష్ పై ఎమ్మెల్యేగా నేను గెలిచానని, నా పేరు చేర్చారని అనుకుంటున్నానన్నారు. సీసీ ఫుటేజ్లో నేను లేను, గత ప్రభుత్వ విచారణలో నా పేరు లేదు, ఈ ప్రభుత్వ విచారణలో నా పేరు లేదని చెప్పారు.
రెండు వేల
సార్ సార్ ఒక్క నిమిషం. ఓకేనా? ఓకే,
రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద జరిగినటువంటి దాడికి సంబంధించి దానిలో నా పాత్ర కూడా ఉంది అని చెప్పి గుంటూరు సిఐడి వాళ్ళు సుమారు నాలుగైదు రోజుల క్రితం నాకు నోటీస్ ఇవ్వటం జరిగింది. ఆ నోటీసులో నన్ను నూట ఇరవై ఏడవ ముద్దాయిగా చేరుస్తూ విచారణకి ఈ రోజున అంటే మే ముప్పై ఒకటవ తారీఖున హాజరుగమ్మని చెప్పి చెప్పిన దాని మీద ఈ రోజున నేను నా న్యాయవాదులతో కలిసి ఈ రోజున గుంటూరు సిఐడి ఆఫీసు రావడం జరిగింది. సుమారు గంటన్నర రెండు గంటలు వాళ్ళు నన్ను విచారించడం జరిగింది. జరిగినటువంటి వాస్తవాలన్నీ కూడా నేను సిఐడి వారి నోటీసు తీసుకుని వెళ్ళాను. ఆ రోజున నేను లేను, అసలు నాకు తెలియదు ఈ విషయం గురించి కూడా. ఎప్పట్లాగనే నేను ఆ రోజున కూడా ఆ దాడి జరిగినటువంటి రోజున నేను వ్యవసాయం చేసుకుంటా ఉన్నాను, నా పొలంలో ఉన్నాను, కావాలంటే మీరు చెక్ చేసుకోండి అని చెప్పి చెప్పాను నేను వాళ్ళకి. వాళ్ళు అడిగిన మిగతా ప్రశ్నలన్నిటికీ కూడా నేను పూర్తిగా నాకు తెలిసినంత వరకు నేను సమాధానం చెప్పడం జరిగింది. అసలు నాకు నోటీస్ ఇవ్వటం అని అంటేనే ఎంత దారుణమో ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా అందరినీ కూడా. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి సంఘటనకి సంబంధించి ఆ రోజున్న ఉన్నటువంటి పోలీసు అధికారులు దర్యాప్తు చేసి ఆ దర్యాప్తులో వాళ్ళు వాళ్ళు ఆ దర్యాప్తుకి సంబంధించిన విధంగా కొంతమంది నేరస్తుల్ని వాళ్ళు చేర్చుకోవడం జరిగింది ఆ దర్యాప్తులో భాగంగా. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మరికొంతమందిని ఆ దాడికి సంబంధించి అదే దర్యాప్తులో యాడ్ చేయడం జరిగింది. ఇంత జరిగినా కూడా ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం గడిచిన తర్వాత కూడా ఇంత అయినా కూడా మళ్ళీ లాస్ట్లో నన్ను చేర్చడం అని అంటే ఇది వాస్తవానికి నేను అనుకుంటుంది వాళ్ళకి తెలుసు, తెలుగుదేశం వాళ్ళకు కూడా ఆ దాడిలో నేను లేను, నా పాత్ర ఉండదు అని చెప్పి తెలిసినా కూడా మరి నేను గతంలో అక్కడ నారా లోకేష్ గారి మీద గెలుచున్నాను. మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగు అప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉండగా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలన్నింటినీ నేను ఎదుర్కోవడం కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని రాజకీయ కక్షనే నేపథ్యంగా చేసుకొని ఛార్జ్ షీట్ వేసేటటువంటి